Maa stories Telugu, please subscribe.
అనగనగా ఒక గ్రామంలో మట్టయ్య అనే బోయవాడు ఉండేవాడు. అతని భార్య రాజమ్మ. వారికి ఇంకా పిల్లల్లేరు. మట్టయ్య రోజూ ఊరికి దగ్గర్లో ఉన్న చిట్టడవికి పోయి వలవేసి చిలుకలు, పావురాలు, కౌజుపిట్టలు లాంటి వాటిని పట్టుకొని చుట్టుపక్కల గ్రామాల్లో వాటిని అమ్మి ఆ డబ్బులు తీసుకొచ్చి భార్య రాజమ్మకి ఇస్తే ఆమె సంసారాన్ని నడుపుకు వస్తుండేది. అయితే ఏ పూట బత్తెం ఆ పూటకే అన్నట్టుగా ఏ రోజు సంపాదన ఆ రోజుకే సరిపోయేది. మరుసటి రోజుకు రూపాయి కూడా మిగిలేది కాదు. ఒకరోజు వల పట్టుకుని వేటకు వెళ్తున్న భర్త మట్టయ్యతో రాజమ్మ ఇలా అంది. ఏందయ్యా, ఈ మధ్య నువ్వు తెస్తున్న ఆదాయం బాగా తగ్గింది. అడవిలో పిట్టలు వలసపోయాయా, లేకపోతే నీ వల్ల సత్తువ తగ్గిందా?
అదేంటి రాజమ్మ అలా అంటావు? వలలో పడ్డ వాటినే కదా పట్టుకురాగలను గాని ఆకాశంలో ఎగిరే పిట్టలను వలవేసి పట్టలేను కదా.
అబ్బో, మాటలు నేర్చిన కుక్క ఇసుకో అంటే ఉసుకో అందట. అలా ఉంది నీ వరస. ఇలా ఏ పూట సంపాదన ఆ పూట ఖర్చులకే సరిపోతే మనం ఒక రూపాయి వెనకేసుకొని బాగుపడేటప్పుడు రేపు మనకు నలుసు పుడితే సాకటం ఎట్టాగా? అప్పుడు మట్టయ్య ఇలా అన్నాడు.
చూడు రాజమ్మ, ఆ దేవుడు మనకు ఏ రోజు ఎంత రాస్తే అంతే ప్రాప్తం. మనం తలకిందులు తపస్సు చేసినా దానికి మించింది రాదు. అర్థమైందా?
అర్థమైంది అర్థమైంది. నువ్వు మెట్ట వేదాంతం బాగా చెప్తావని అర్థమైంది. కాని నీతో వాదించడం నాదే బుద్ధి తక్కువ. వచ్చే పిట్టలు ఎగిరిపోగలవు గాని తొందరగా పో అనగానే హమ్మయ్యా అనుకుంటూ మట్టయ్య ముందుకు సాగాడు. అడవిలోకి వెళ్లి ఒక పెద్ద చెట్టు కింద ఎరగింజలు జల్లి దానిమీద వలవేసి దూరంగా పోయి ఇంకో చెట్టు నీడన కూర్చున్నాడు. గంట, రెండు గంటలు, మూడు గంటలు గడిచి ఎండ నడినెత్తి మీదకు వచ్చినా సరే ఒక్క పక్షి కూడా వలలో పడలేదు. ఒకసారి వచ్చి చూసి వెళ్ళిన మట్టయ్య ఇలా అనుకున్నాడు.
పొద్దున్న నా పెళ్ళాం లొల్లి నాకు శాపంలా తగిలినట్టుంది. ఇంతవరకు ఒక్క పిట్ట కూడా పడలేదు. పొద్దు మళ్ళీపోతున్నది. నేనియాల సద్దికూడు కూడా తెచ్చుకోలేదు. కడుపు కాలిపోతోంది. ఎలాగా?
సాయంత్రం సూర్యుడు పడమటి కొండల్లోకి వెళ్లటానికి సిద్ధంగా ఉన్నాడు. మట్టయ్య లేచి, ఈరోజు నా పెళ్ళాం రాజమ్మ చేతిలో తిట్లు కాదు, తన్నులు తినడం ఖాయం అనుకుంటూ వలవేసిన వైపు వెళ్లి చూశాడు. అందులో ఒకే ఒక పక్షి ఇరుక్కొని ఉంది. అది బంగారు రంగులో ఉంది. దాన్ని చూసి మట్టయ్య ఆనందంగా ఇలా అనుకున్నాడు.
ఆహా, ఏమి నా భాగ్యం! నా పెళ్ళాం తిడితే తిట్టింది గాని ఏదో ఖరీదైన విదేశీ పక్షి వలలో పడినట్టుంది. దీన్ని అమ్ముకుంటే ఖచ్చితంగా ఎక్కువ డబ్బులు వస్తాయి. నా అదృష్టం పండినట్టే.
అని అనుకుంటూ మట్టయ్య వలలో చిక్కుకున్న ఆ పక్షిని పట్టుకోగానే పక్షి ఇలా అంది. మట్టయ్యా, నన్ను బంధించకు, విడిచిపెట్టు అనగానే మట్టయ్య ఆశ్చర్యంగా పక్షివంక చూస్తూ ఇలా అన్నాడు.
ఇదేంటి, నువ్వు పక్షి కదా, మనిషిలా మాట్లాడుతున్నావు? అయినా నా పేరు నీకెలా తెలుసు?
అనగానే పక్షి మట్టయ్యతో ఇలా అంది. నీ పేరే కాదు, నీ జాతకం మొత్తం నాకు తెలుసు. నీ భార్య పేరు రాజమ్మ. మీరు ఆర్థికంగా బాగా ఇబ్బంది పడుతున్నారు, అవునా?
అవును, కాని ఇవన్నీ నీకెలా తెలుసు అని.
నిజానికి నేనొక గంధర్వుడిని. ఒక ముని పట్ల చేసిన చిన్న తప్పు వల్ల నేనిలా పక్షిగా మారాను. నేనెవరైనా మానవునికి సహాయపడితే నాకు శాప విమోచనం అవుతుంది. నేను నీకు సహాయం చేస్తాను. నీకు మూడు వరాలు ఇస్తాను. నువ్వు ఏది కోరితే అది. నన్ను విడిచిపెట్టు. నువ్వు ఇంటికి పోయి నీ భార్యతో సంప్రదించి వచ్చి బంగారు పక్షి అని పిలు. నేనొచ్చి నీ కోరిక తీరుస్తాను అనగానే మట్టయ్య ఇలా అన్నాడు.
నువ్వన్నది వినడానికి బాగానే ఉంది కాని నేను నమ్మేది ఎలా? నేను నమ్మినా నా పెళ్ళాం నమ్మదు.
అనగానే బంగారు పక్షి ఇలా అంది. ఇదిగో నా ఈక ఒకటి తీసుకో. ఇది బంగారు ఈక. నీకిది చాలా ధనాన్ని ఇస్తుంది. ఇది తీసుకుపోయి నీ భార్యతో మాట్లాడి నేను నీకిస్తానన్న వరాల్లో మొదటి వరం కోరుకో. అన్ని వరాలు ఒకేసారి తీర్చే శక్తి నా దగ్గర లేదు. ఒకదాని తర్వాత ఒకటి తీరుస్తాను అనగానే మట్టయ్య దానికి సరేనని ఇలా అన్నాడు.
నేను రేపు పొద్దున్నే నా భార్యతో మాట్లాడి ఇక్కడికి వస్తాను. నా మొదటి కోరిక ఏదైనా తప్పక తీర్చాలి.
అనగానే బంగారు పక్షి ఇలా అంది. మట్టయ్య, మేం మనుషులం కాదు మాట ఇచ్చి తప్పటానికి. రేపు ఉదయం వచ్చి మూడుసార్లు బంగారు పక్షి అని నన్ను పిలు. తప్పక వస్తాను, నీ కోరిక తీరుస్తాను అని బంగారు పక్షి ఆకాశంలోకి ఎగిరిపోయింది. మట్టయ్య ఆనందంగా బంగారు పక్షి ఇచ్చిన బంగారు ఈక తీసుకొని వెళ్లి భార్య రాజమ్మ చేతిలో పెట్టి జరిగిందంతా చెప్పాడు. అప్పుడు రాజమ్మ మట్టయ్యతో ఇలా అంది. ఏమయ్యా, మనకు కట్టుకోడానికి సరైన గుడ్డలు కూడా లేవు. మనకు రేపు పుట్టబోయే బిడ్డకు కూడా దండిగా పొట్టు వస్త్రాలు ఇవ్వమని అడగవయ్యా అనగానే మట్టయ్య ఇలా అన్నాడు.
మనకి అడగడం సమంజసమే కాని రేపు పుట్టబోయే పిల్లలకేంటి రాజమ్మ అసహ్యంగా?
వరమే కదా, నీ సొమ్ము నా సొమ్మేం పోయింది, అడగవయ్యా.
బాగుంటుందంటావా రాజమ్మ?
ముందెళ్ళి ఈ వరం అడుగు. ఆ బంగారు పక్షి ఎంతవరకు నిజం చెప్తుందో చూసి దాన్ని బట్టి మిగతా వరాల సంగతి చూద్దాం అనగానే మరుసటి రోజు పొద్దున్నే మట్టయ్య అడవికి వెళ్లి ముందు రోజు బంగారు పక్షి దొరికిన స్థలం దగ్గర నిలబడి బంగారు పక్షి అని మూడుసార్లు పిలిచాడు. ఎక్కడి నుండి వచ్చిందో గాని బంగారు పక్షి వచ్చి మట్టయ్య ముందు వాలి ఇలా అంది. వచ్చావా మట్టయ్యా?
నీ మొదటి కోరిక ఏంటో నీ భార్యతో చర్చించే వచ్చావా?
అవును, నా భార్యతో చర్చించే వచ్చా.
బాగా గుర్తుపెట్టుకో మట్టయ్య, నువ్వు ఏం కోరుకున్నా మూడే వరాలు కోరుకునే అవకాశం ఉంది. జాగ్రత్తగా ఆలోచించి కోరుకో. సరే, నీ భార్యతో సంప్రదించే వచ్చానంటున్నావు కాబట్టి నీకు మొదటి వరం ఏం కావాలో కోరుకో.
నాకు నా భార్యకు పుట్టబోయే మా బిడ్డకు మంచి అందమైన ఖరీదైన దుస్తులు కావాలి.
అనగానే బంగారు పక్షి ఇలా అంది. పుట్టబోయే బిడ్డకు కూడానా? మీ చుట్టాలు, బంధువులు, పక్కింటి వాళ్ళు, ఎదురింటి వాళ్ళకు కూడా అక్కర్లేదా?
ఏమో, నా భార్య చెప్పలేదు.
సరే సరే, మంచిది. నువ్వు కోరుకున్న విధంగా దుస్తులిచ్చాను. ఇంటికి పోయి చూసుకో. మిగిలిన రెండు వరాలు జాగ్రత్తగా ఆలోచించి కోరుకో అని బంగారు పక్షి ఆకాశంలోకి ఎగిరిపోయింది. వెంటనే మట్టయ్య వడివడిగా ఇంటికి వచ్చి చూశాడు. ఇంట్లో రకరకాల ఖరీదైన దుస్తులు ఉన్నాయి. రాజమ్మ అప్పటికే కొత్త దుస్తులు ధరించి సంబరపడిపోతుంది. మట్టయ్యను చూసి రాజమ్మ ఇలా అంది. యామయోయ్, నిజంగా బంగారు పక్షి మహిమగలదే. బోలెడన్ని ఖరీదైన దుస్తులు ఇంటి నిండా ప్రత్యక్షమయ్యాయి. అలాగే జీవితాంతం కష్టపడకుండా తిండికి లోటు లేకుండా అడగవలసింది అనగానే మట్టయ్య ఇలా అన్నాడు.
నీకేమన్నా మతి భ్రమించిందా? బంగారు పక్షి ఇస్తానన్న మూడు వరాలలో ఒకసారికి ఒక వరమే ఇస్తుంది.
అయితే రేపోయి జీవితాంతం తిండికి లోటు లేకుండా వరం అడుగు
రాజమ్మ, వరాలు జాగ్రత్తగా ఆలోచించి అడగమంది బంగారు పక్షి.
అనగానే రాజమ్మ కాస్త చిరాకు పడుతూ మట్టయ్యతో ఇలా అంది. ఏందయ్యా ఆలోచించేది? ఆ పక్షి మనకంటే తెలివైందా? ప్రతి మనిషికి ముఖ్యమైనవి కట్టుకోవడానికి బట్టలు, కడుపు నిండా తినడానికి తిండి. ఆలోచించేది ఏదీ లేదు. రేపోయి ఈ వరం అడుక్కొనిరా అనగానే మళ్లీ మరుసటి రోజు మట్టయ్య యథావిధిగా అడవికి వెళ్లి బంగారు పక్షిని పిలవగానే బంగారు పక్షి వచ్చి ఇలా అంది. ఏంటి మట్టయ్య, వరాలన్నీ వెంట వెంటనే కోరుకుంటున్నావు? జాగ్రత్తగా ఆలోచించుకుంటున్నారా? నిదానంగా ఆలోచించుకుని నన్ను అడగండి. నా మీద నమ్మకం కుదిరింది కదా, మరి తొందరెందుకు?
పక్షిరాజా, నిన్న కోరగానే అద్భుతమైన వస్త్రాలు ఇచ్చావు. ఇక రెండవది ఉన్నంతకాలం తిండికి ఇబ్బంది లేకుండా వరమియ్యి.
తదాస్తు, అలాగే ఇచ్చాను. వెళ్ళు. నువ్వు ఇంటికి వెళ్ళేసరికి బంగారు అక్షయ పాత్ర నీ ఇంటిలో ఉంటుంది. దాన్ని పట్టుకొని నువ్వు ఏ ఆహారం కోరుకున్నా, ఎంత కోరుకున్నా ఇస్తుంది. మీకు జీవితాంతం అన్నపానీయాలకు లోటు లేకుండా చేస్తుంది. ఇంక ఒకే ఒక వరం మిగిలింది. అది ఆఖరిది.
దాన్ని తొందరపడకుండా జాగ్రత్తగా ఆలోచించి కోరుకోండి. ఆ వరం ఇవ్వటం అయిపోయిన తర్వాత నువ్వు పిలిచినా పలకను అని బంగారు పక్షి ఆకాశంలోకి వెళ్లి మాయమైంది. మట్టయ్య ఇంటికి వచ్చి చూసేసరికి బంగారు పక్షి చెప్పినట్టుగానే ఇంట్లో ఒక అక్షయ పాత్ర ఉంది. భార్య రాజమ్మకు విషయం చెప్పి వాళ్లు తినాలనుకున్నవన్నీ అడగ్గానే క్షణాల్లో అక్షయ పాత్రలో ప్రత్యక్షమయ్యాయి. వాళ్లు తిన్నంతా తిని మిగిలినవన్నీ వీధిలోని వాళ్లకు పంచారు. రాజమ్మ, మట్టయ్య కొత్త బట్టలు, వాళ్లు పంచిన తినుబండారాలు చూసి అందరూ మట్టయ్యకి అడవిలో నిధి దొరికినట్టుంది అనుకున్నారు. ఆ రాత్రి రాజమ్మ మట్టయ్యతో ఇలా అంది. యామయ్యా, ఇప్పుడు మనకి తినడానికి కట్టుకోడానికి లోటే లేదు. ఇక ఒకటే మిగిలింది. అది కూడా తీరిపోతే చచ్చేంతవరకు ఏ చింత లేకుండా హాయిగా దర్జాగా బతికేయొచ్చు అనగానే మట్టయ్య ఇలా అడిగాడు.
రాజమ్మ, ఇంకా ఒకటే వరముంది. కంగారు లేకుండా ఆలోచించి అడుగుదాం.
కంగారు లేదు, బేజారు లేదు. నేను చెప్పేది వినవయ్యా. ఆ పక్షి ఎటైనా వెళ్ళిపోతే మన పరిస్థితేంటి? రేపొద్దున్నే వెళ్ళి బంగారు పక్షిని మనం ఉండటానికి చుట్టుపక్కల ప్రాంతాల్లో ఎక్కడా లేనట్టి పెద్ద రాజభవనం అడుగు. అలాగే ఆ బంగారు పక్షిని చూడాలనుంది. మనకింత మేలు చేసిన ఆ బంగారు పక్షికి విందిద్దాం, తీసుకురా అనగానే మరుసటినాడు మళ్లీ మట్టయ్య వెళ్లి మూడోవరం కోరగానే బంగారు పక్షి తదాస్తు అన్న వెంటనే మట్టయ్య పూరిగుడిసె స్థానంలో ఆకాశాన్నంటే రాజభవనం వెలిసింది. అయితే తన భార్య కోరిక కూడా చెప్పగానే బంగారు పక్షి మట్టయ్యతో ఇంటికి వచ్చింది. తన రాజప్రసాదం లాంటి భవనాన్ని చూసి ఆశ్చర్యపోతూ మట్టయ్య బంగారు పక్షిని రాజమ్మకి ఇవ్వగానే దాన్ని నిమురుతూ, దీని దగ్గర చాలా మహిమలున్నాయి. దీన్ని చంపి దీని బంగారు ఈకలన్నీ పీకితే బోలెడు బంగారం వస్తుంది. కత్తి పట్రావయ్యా, దీన్ని తెగ నరుకుదాం అనగానే బంగారు పక్షి ఇలా అంది. నన్ను చంపితే మీకిచ్చిన వరాలన్నీ పోతాయి. నన్ను చంపకుండా వదిలేస్తే మీకింతకంటే ఎక్కువ నిధి ఉండే మార్గం చెప్తాను అని అనగానే రాజమ్మ అత్యాశతో ఆ బంగారు పక్షిని వదిలేసింది.
రాజమ్మ చేతుల్లోంచి ఎగిరిపోయి గాల్లో ఎగురుతూ ఆ పక్షి ఇలా అంది. మనిషి ఆశకు అంతు ఉండదు అన్న నైజాన్ని చూపించుకున్నారు. నేనిచ్చిన వరాలు చాలవన్నట్టు అత్యాశకు ప్రయత్నించారు. మీరు యథాస్థితికి వచ్చేదురుగాక అని పక్షి మాయమైంది. తక్షణమే భవనము, సంపద, బట్టలు అన్నీ మాయమై యథాతథంగా పూరి గుడిసె, మురికి బట్టలతో మిగిలారు మట్టయ్య రాజమ్మలు. మిత్రులారా, చూసారా అత్యాశకు ఫలితం? భగవంతుడు ఇచ్చిన దానితో తృప్తిపడేవారి జీవితం ఆనందమయంగా ఉంటుంది. అత్యాశకు పోతే మొదటికే మోసం వస్తుంది కాదంటారా? మా ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ విలువైన అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి. ధన్యవాదాలు.